బెట్టింగ్ యాప్స్ తొక్క తీస్తున్నారు తెలంగాణ పోలీసులు. అంతకంటే ముందు వీటిని ప్రమోట్ చేసిన వారిపై కేసులు పెట్టారు. జైలు కూడా పంపుతామని హెచ్చరిస్తున్నారు ఉన్నతాధికారులు. అయితే బెట్టింగ్ యాప్స్ అనేది మహా డేంజర్ గేమ్. ఇది ఎన్నో కుటుంబాలను రోడ్డున పడేసింది. అంతేకాదు, కొంతమంది అయితే చదువుకున్న వారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా రక్తమోడ్చి కష్టపడి సంపాదించిన డబ్బును ఈ యాప్స్లో పెట్టారు. మొత్తానికి మొత్తంగానే పోగొట్టుకున్నారు. డబ్బే కాదు, చివరకు ప్రాణాలు కూడా పోగొట్టుకున్న వారు ఎంతో మంది ఉన్నారు. వాస్తవానికి కొన్ని బెట్టింగ్ యాప్స్ ప్లే స్టోర్లో ఉండవు. కొన్ని వెబ్సైట్స్ లింక్స్ కూడా సామాన్యులకు తెలియవు. కానీ ఇక్కడే ఈ మోసపూరిత యాప్స్ అన్ని కూడా సెలబ్రిటీలతో ప్రమోషన్ చేయిస్తాయి. ఇక సోషల్ మీడియాలో పాపులర్ అయిన యూట్యూబర్స్తో ప్రచారం చేయిస్తాయి. అంతేకాదు, ఇదిగో నేను కోట్లు సంపాదించాను, మీరు కూడా సంపాదించండి అని తెగ డబ్బు తమ దగ్గర ఉందని కట్టల కొద్దీ కరెన్సీని చూపించి ఆశ పెడతారు. ఇక ఆర్థిక కష్టాల్లో ఉన్నవారు, ఈజీ మనీకి అలవాటు పడ్డవారు ఈ వ్యసనాలకి బానిసలవుతారు. బెట్టింగ్ యాప్స్ అంతా మోసమే, పోవడమే కానీ రావడం ఉండదు. ముందు కొంత వచ్చినట్లు ఎంకరేజ్ చేసేందుకు మనీని ఆటగాళ్లకు వదిలేస్తారు. కానీ 20% రిటర్న్స్ వేసి 80% ఆ తర్వాత నొక్కేస్తారు. ఇది మోసమని తెలిసే లోపే మొత్తం లాగేస్తారు. ఇక ఆడుతుంటే కూడా కిక్ వచ్చేందుకు టెంప్ట్ వచ్చేలా యాప్స్లో సాఫ్ట్వేర్ను రూపొందిస్తారు. ఆ తర్వాత బకరాలు దొరకగానే యాప్స్ నిర్వాహకులు దగ్గరుండి కూర్చొని మొత్తం నొక్కేస్తారు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటంటే, బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసే యువత కూడా ఈ యాప్స్కు బలవుతున్నారు. అది మోసమని చెప్పినా కూడా వినని పరిస్థితి. ఇక మన ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గరకు వద్దాం. ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా నీచ్ కమినిగాళ్లే. ఎందుకంటే శ్రమటోర్చి కష్టపడి సంపాదించుకున్న డబ్బును ఇందులో పెట్టుబడి పెట్టమని ప్రోత్సహిస్తారు ఈ నీచులు. తమ డబ్బు కకృతి కోసం అమాయకులకు గాలం వేస్తారు. ఈ సిగ్గుమాల ఇన్ఫ్లుయెన్సర్లు తమకు డబ్బులు వస్తే చాలనుకుంటారు. ఇక మీకు లక్షలు సంపాదించాలని ఉందా? అయితే ఈ యాప్తో ఆడండి, కోట్లు కొల్లగొడతారని చెబుతారు. కానీ ఆ బోకులు మాత్రం ఆడరు. ఇక దరిద్రం ఏంటంటే ఎక్కడ ఆడాలి, ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలో కూడా చెబుతారు. తమ సోషల్ మీడియా అకౌంట్స్లో లింకులు కూడా ఇస్తారు ఈ దగుల్బాజీ ఇన్ఫ్లుయెన్సర్లు. రోజు యూట్యూబ్లో, టీవీల్లో, ఇన్స్టాల్లో కనిపించే వీళ్లకు లక్షల కొద్దీ ఫాలోవర్స్ ఉంటారు. వీరి మాటలను గుడ్డిగా నమ్మి ఎంతోమంది లక్షలు పోగొట్టుకున్నారు. కాకపోతే ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన దరిద్రులు మాత్రం యాప్స్ నుంచి లక్షల్లో తీసుకుంటారు. చిన్న ప్రమోషన్కు లక్షలు కొట్టేస్తారు. ఇక ఈ బెట్టింగ్ యాప్స్లో ముఖ్యంగా వినిపించిన పేరు హర్ష సాయి. ఇతనైతే మేము ఎవరిని ఆడించాం, ఎవరిని బలమెంత పట్టమని చెబుతున్నాడు. చేసేది పనికిమాలిన పైనప్పుడు తాను నిజాయితీ పరుడైనట్టు మాట్లాడకూడదు. ఇతని తొక్క తీసేందుకు తెలంగాణ పోలీసులు రెడీ అయ్యారు. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ పనిపట్టడానికి ముఖ్య కారణం టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్. మొదటి నుంచి బెట్టింగ్ యాప్స్ వల్ల ఏ ఒక్కరు నష్టపోయిన వార్త కనిపించినా ఆయన తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేస్తారు. మీరు మోసపోకండి, ఇలాంటి వాటి బారిన పడొద్దని రోజు హెచ్చరిస్తూనే ఉంటారు. సైబర్ నేరగాళ్ల నుంచి ఈ మోసపూరిత సైబర్ బెట్టింగ్ దొంగల వల్ల మోసపోవద్దని హెచ్చరిస్తూనే ఉన్నారు ఆయన.
ఇక లోకల్ బాయ్ నాని తాను బెట్టింగ్ యాప్ ఆడి తెగ డబ్బు సంపాదించానని ఓ యాడ్ చేశాడు. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సజ్జనార్ గారి దృష్టికి రావడంతో దాన్ని ఆయన షేర్ చేశారు. అమాయకులను వీడు మోసం చేస్తున్నాడు, అంత డబ్బు ఎవరికైనా జోదం వల్ల వస్తుందా? కష్టపడి సంపాదించుకున్న వారి డబ్బును దోచుకునేందుకు మోసం చేస్తున్నాడు, మీరు ఇతని మాటలు నమ్మొద్దు, పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు ఆయన. అంతే, ఏపీ పోలీసులు అతని మీద కేసు నమోదు చేశారు, అరెస్టు కూడా చేశారు. ఈ దెబ్బకు దిగొచ్చిన నాని ఆ తర్వాత తప్పైందని లెంపలేసుకున్నాడు. తాను తప్పు చేశాను, మోసం చేశానని కూడా ఒప్పుకున్నాడు. ఇక సరిగ్గా ఇదే సమయంలో ప్రపంచ యాత్రికుడు అన్వేష్ కూడా ఈ యాప్లకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. సజ్జనార్తో లైవ్ కూడా చేశారు ఆయన. అయితే అన్వేష్ గతంలో పరోక్షంగా అతను వ్యభిచారాన్ని ప్రమోట్ చేశాడు, బూతులు కూడా మాట్లాడాడు. సరే, ఆ విషయం పక్కన పెడితే తనకు ఉన్న ప్రత్యర్థులను టార్గెట్ చేసిన అన్వేష్ వారిని ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడనే టాక్ మాత్రం ఉంది. కానీ బెట్టింగ్ యాప్ల మీద మాత్రం సిన్సియర్గానే ప్రచారం చేశాడని చెప్పొచ్చు. సజ్జనార్తో లైవ్ షోతో మరింత ఈ యాప్ల మీద అందరికీ అవగాహన వచ్చింది. దీంతో తెలంగాణ పోలీసులకు సజ్జనార్ తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ఫిర్యాదు చేశారు. అమాయక ప్రజలను, యువతను దోచుకుంటున్నారు, వీరి భరతం పట్టాలని కోరారు. ఇక ఈ యాప్ల దోపిడీకి ముఖ్య కారణం ఈ ఇన్ఫ్లుయెన్సర్లే. యాప్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా చెబుతారు. ఎవడైనా కోట్లు సంపాదిస్తాడా? ఈ మోసం తెలియని అమాయకులు లక్షలు పోగొట్టుకున్నారు, అప్పుల పాలై బజారన పడ్డారు. దీంతో తెలంగాణ పోలీసులు మొదట 11 మందిపై కేసులు నమోదు చేశారు. ఇన్ఫ్లుయెన్సర్ల మొత్తాన్ని బుక్ చేశారు. వీరి డబ్బు కోసం కకుర్తి పడ్డ వీరు ఎంతో మంది నాశనం కావడానికి కారణమయ్యారు. ఇందులో మొహమాటమే లేదు. మరి ఖచ్చితంగా వీరిని జైల్లో వేయాలి, కనీసం 10 ఏళ్ల శిక్ష పడేలా చేయాలంటున్నారు బాధితులు. ఎందుకంటే ఊరికే మాటలు నమ్మినందుకు వీధిన పడ్డారు. తాము అన్యాయంగా పోగొట్టుకున్న డబ్బులను ఈ ఇన్ఫ్లుయెన్సర్లే ఇవ్వాలని కొంతమంది బాధితులు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే వారి ఇళ్ల ముందు ధర్నాలు కూడా చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇక పోలీసులు మెల్లిగా ఒక్కొక్కరి తొక్కా తీయడంతో ఏకంగా 25 మందికి చేరింది లిస్టు. ఈ పనికిమాలిన యాప్స్ ప్రమోట్ చేసిన వారిలో హీరోలు రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ కూడా ఉండడం విశేషం. వీరికి కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇక ఎక్స్పోజింగ్ చేస్తూ నిధి అగర్వాల్, కాజల్ అగర్వాల్ లాంటి హీరోయిన్స్ కూడా ఈ యాప్స్ ను ప్రమోట్ చేశారు. ప్రస్తుతానికి ఇన్ఫ్లుయెన్సర్లందరినీ కూడా లోపలేసే పనిలో పడ్డారు పోలీసులు. అమాయకులను మోసం చేస్తూ ఈ సెలబ్రిటీలు ఏ యాప్లను ప్రమోట్ చేశారో ఓసారి చూద్దాం. హీరో రానా ప్రకాష్ రాజులు జంగ్లీ రమిని ప్రమోట్ చేశారు. Vijay Deverakonda A23 app, Manchu Lakshmi YOLO 247, నటి Praneetha fair play, heroine Nidhi అయితే ఏకంగా ఎక్స్పోజింగ్ చేస్తూ జీత్ విన్ ప్రమోట్ చేసింది. ఇక మరో heroine Ananya VL book, Siri Hanumanthu Taj 77, anchor Sreemukhi VVBB okay, Varshini Dhani బుక్కే 365, Shobha Shetty Telugu 365, Vasanthi Mama 247, Amrutha Chowdary S 365, Naini Pavani VV book, Neha VL book, Pandu okay win, Padmavathi J 365, Imran Khan jet X, Vishnupriya Taj 777 book, Harsha Sai Pari match, Baya Sunny Yadav వేర్వేరు రకాల యాప్స్ ని బల్క్ గా ప్రమోట్ చేశాడని పోలీసులు గుర్తించారు. ఇక యాంకర్ శ్యామల ఆంధ్ర 365, టేస్టీ తేజ కూడా చాలా యాప్స్ ప్రమోట్ చేశాడు. ఇతనితో పాటు రితు చౌదరి కూడా పెద్ద దందాన్ని నడిపింది.
చాలా యాప్స్కు ఆమె ప్రమోటర్గా ఉన్నారు. సుప్రీత కూడా మల్టిపుల్ యాప్స్ ప్రమోటర్గా ఉన్నారు. అయితే ఈ యాప్స్ పై పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా కూడా ఇక జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మోసం, క్రమానుగుణంగా చేసిన నేరం, మోసం చేసేలా ప్రోత్సహించడం, తెలంగాణ స్టేట్ గేమింగ్ యాక్ట్తో పాటు IT సహా ఇతర సెక్షన్లను పోలీసులు నమోదు చేశారు. అయితే ఈ యాప్స్లో చాలా వరకు వేరువేరు పేర్లున్నా కూడా కొందరు వ్యక్తులే నడుపుతున్నారని పోలీసులు గుర్తించారు. మరి వాటి సోర్స్ ఏంటి, అమాయకులు పోగొట్టుకున్న డబ్బు ఏ అకౌంట్స్లోకి చేరుతుందనేది విచారణ చేస్తున్నారు. వాస్తవానికి ఈ యాప్స్తో పాటు ఈ యాప్స్ని ప్రమోట్ చేసిన వారు చట్ట ప్రకారం నేరస్తులని అంటున్నారు పోలీసులు. ప్రత్యేకంగా పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ 1867 ప్రకారం ఇది నేరం, సమాజాన్ని నాశనం చేసేది, సులభంగా డబ్బు సంపాదించేలా ప్రోత్సహించటం, మోసం చేయటం, ఆర్థికంగా ప్రజలను ధ్వంసం చేయటం కిందకి వస్తుందంటున్నారు అధికారులు. దీంతో డైరెక్ట్గా వీళ్లంతా నేరానికి పాల్పడ్డారని ఆధారాలు సేకరించారు. వీరి కారణంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి యువత దారుణంగా నష్టపోయారు. తమ స్వలాభం కోసం ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. కాబట్టి కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు పోలీసులు. ఇప్పుడు వీరంతా తాము చేసిన పాపాలు పోలీసులకు తెలియకుండా డిలీట్ చేసే పనిలో పడ్డారు. మరికొంతమంది ఏమో పోలీసుల విచారణకు రాకుండా కుంటి సాకులు చెబుతూ సమయం ఆడుతున్నారు. వారందరినీ విచారించి ఆధారాలు సేకరించగానే కోర్టులో ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు పోలీసులు. ఇక విజయ్ దేవరకొండ టీం మాత్రం తమ హీరో చేసింది లీగల్గా రిజిస్టర్ అయిన యాప్ ప్రమోషన్ మాత్రమే, సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారమే చేశాడని ఓ వివరణ ఇచ్చారు. అయితే మరిది ఏ మేరకు లీగల్ అనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. నటుడు ప్రకాష్ రాజ్ మాత్రం నిజాయితీగా తన తప్పొప్పుకున్నారు. నేను గతంలో ఆ యాడ్ చేశాను, నాకు తెలియదు. ఆ తర్వాత సదరు కంపెనీని వేరే వారు కొన్నారు, కానీ నా అనుమతి లేకుండానే వారు యాడ్స్ని ప్రసారం చేశారు. నేను వారికి లీగల్గా నోటీసులు జారీ చేశానని చెప్పారు ఆయన. అయితే తప్పొప్పుకున్నా కూడా తప్పు తప్పే. ఎంతోమంది పేదలు కోట్లలో నష్టపోయారు. మరి వారికి డబ్బు తిరగవేలేరు కదా, కాబట్టి చట్ట ప్రకారం ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే అంటున్నారు. ఈ విషయంలో ప్రజలను కాపాడి డబ్బు కోసం నీచ పనులు చేసే ఇన్ఫ్లుయెన్సర్స్, నటులపై చర్యలు తీసుకునేలా చేసిన ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారికి thanks చెప్పాల్సిందే. లేదంటే ఇంకా ఎన్నో వేల మంది బలయ్యేవారే. ఆలస్యమైన మంచి నిర్ణయమని చెప్పచ్చు. సెలబ్రిటీలు డబ్బు కోసం గడ్డి తినకండి, తింటామంటే ఇలానే చెప్పకూడి తినే రోజు కూడా వస్తుంది. తస్మాత్ జాగ్రత్త.